Mega brother Nagababu కు కీలక పదవి దక్కనుంది. Janasena పార్టీ గెలుపు కోసం నాగబాబు ఎన్నికల్లో పనిచేశారు. తొలుత అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేస్తారని భావించిన పొత్తులో భాగంగా ఆ సీటు BJP కి కేటాయించారు. ఆ తర్వాత నాగబాబుకు టీటీడీ చైర్మన్ పదవి ఇస్తారని ప్రచారం సాగింది. కానీ పవన్ ఖండించారు. ఇప్పుడు నామినేటెడ్ పదవులపైన కసరత్తులో భాగంగా నాగబాబుకు ఇవ్వాల్సిన పదవిపైన అటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. నాగబాబు తాజా ఎన్నికల్లో Janasena విజయం కోసం చాలా కష్టపడ్డారు. పిఠాపురంలో పవన్ గెలుపు కోసం ప్రచార కార్యక్రమాలను సమన్వయం చేశారు. అభిమానులతో సమావేశాలు నిర్వహిస్తూ ఎన్నికల్లో వారి మద్దతు కూటగట్టడంలో క్రియాశీలకంగా వ్యవహరించారు. మెగా ఫ్యాన్స్ను ఏకం చేసి వారి మద్దతు సంపాదించారు. కాము సామాజిక వర్గాలతోనూ సమావేశాలు కూడా నిర్వహించారు. మెగా ఫ్యామిలీ నుంచి నాగబాబు మాత్రమే Janasena విజయం కోసం పూర్తి స్థాయిలో పనిచేశారు. దీంతో నాగబాబును రాజ్యసభకు పంపాలనే ఆలోచనలో పవన్ ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే రాష్ట్రం నుంచి ప్రస్తుతం రాజ్యసభ స్థానాలు ఖాళీ లేవు. రెండు వేల ఇరవై ఆరులో రాష్ట్రం నుంచి రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతాయి. ఈలోగా వైసీపీ నుంచి ఎవరైనా కూటమిలో మారి తమ పదవికి రాజీనామా చేస్తే తప్ప నాగబాబుకు అవకాశం ఉండదు. దీంతో ముందుగా ప్రభుత్వంలోనే నాగబాబుకు కీలక పదవి ఇవ్వాలని భావిస్తున్నారు. తాజాగా నామినేటెడ్ పదవులపైన చంద్రబాబు, పవన్ సుదీర్ఘ కసరత్తు చేశారు. మూడు పార్టీలకు పదవుల పంపకాలపైన ఒక పదవికి నిర్ణయానికి వచ్చారు. మరోపక్క నాగబాబుకు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం దక్కనున్నట్లుగా సమాచారం. ఎస్వీబీసీ చైర్మన్ పదవి ఇవ్వడంపైన చర్చ జరిగినా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఖరారు అయ్యే అవకాశాలున్నట్లుగా తెలుస్తుంది. సినీ రంగంతో ఇటు ప్రభుత్వంతో మంచి సంబంధాలు ఉన్నందున నాగబాబుకు ఈ పదవి ఇవ్వాలని నిర్ణయించినట్లుగా సమాచారం. ఏపీలో సినీ పరిశ్రమను విస్తరించేలా బాధ్యతలు తీసుకోవాలని పవన్ భావిస్తున్నారు. అందులో భాగంగానే నాగబాబుకు ఈ పదవి ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది.